Hi to all, this is Prashanti Reddy. Welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి పోట్లదుర్తి బైపాస్లో ఉన్న బ్యూటిఫుల్ నర్సరీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇది వరకే ప్రొద్దుటూరులో ఉన్న 3 బ్యూటిఫుల్ నర్సరీ ప్లేసెస్ని మీతో షేర్ చేశాను. సో ఆ రోజు వ్లాగ్లో చెప్పాను కదండి, పోట్లదుర్తి బైపాస్లో ఇంకొక నర్సరీ కూడా ఉంది, అప్కమింగ్స్ వ్లాగ్స్లో షేర్ చేస్తానని చెప్పాను కదా. సో ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకోకుండా చూసేయండి. సో ఆబ్వియస్లీ మనం నర్సరీకి వెళ్ళినప్పుడు మన మైండ్ చాలా హ్యాపీగా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. సో మనం ఓన్ హౌస్లో ఉన్నామా రెంట్ హౌస్లో ఉన్నామా అని కాకోకుండా కొన్ని మొక్కల్ని మనం పెంచుకున్నామంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది అండి. సో ప్రజెంట్ డేస్లో స్ట్రెస్ లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి ఒక్కరికి బిజీ బిజీ డే అనిపిస్తుంది. సో మార్నింగ్ టైమ్స్ కానివ్వండి, ఈవినింగ్ టైమ్స్లో కానివ్వండి, అలా కొంచెం చెట్ల దగ్గరికి వెళ్ళి కొంచెం పీస్ఫుల్గా టైం స్పెండ్ చేసామంటే మన మైండ్ అనేది చాలా రిలీఫ్ అనిపిస్తుంది కదా. సో కొంతమంది పెట్ లవర్స్ ఉంటారు, కొంతమంది ప్లాంట్ లవర్స్ ఉంటారు. సో నేనైతే ఫుల్ ఆఫ్ ప్లాంట్ లవర్సే అండి. సో మొక్కలు పిచ్చి వాళ్ళు చాలామంది ఉంటారు నాలాగా. సో నాకు మొక్కలు బాగా పెరిగి పువ్వులు పూస్తే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో మార్నింగ్ లేవంగానే వెళ్ళి చెట్లను చూస్తూ ఉంటాం. సో అదొక రిలీఫ్ లాగా అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడైతే మేము ప్రొద్దుటూరు నుంచి పోట్లదుర్తి బైపాస్లో ఉన్న మన నర్సరీ దగ్గరికి అయితే వచ్చామండి. సో మేమైతే ఇట్లా స్ట్రైట్గా వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ కట్ అయ్యాం. ఇంకా ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చేవాళ్ళు ఇక్కడ యూటర్న్ తీసుకోవాలి. సో ఇక్కడ మనకి రెడ్డి కళ్యాణ మండపం కనిపిస్తుంది కదండి. సో ఈ రెడ్డి కళ్యాణ మండపం పక్కనే నర్సరీ ఉంటుంది. చాలా పెద్ద నర్సరీ అండి. ఆల్మోస్ట్ మొక్కలన్నీ ఇక్కడ నుంచి మనకి ప్రొద్దుటూరుకి సప్లై చేస్తూ ఉంటారు. సో ప్రొద్దుటూరులో 3 నర్సరీ ప్లేసెస్ ఉన్నాయని చెప్పాను కదా, ఇక్కడ నుండే ఆ నర్సరీస్ అన్నిటికీ కూడా ప్లాంట్స్ పంపిస్తారండి. సో చాలా పెద్ద నర్సరీ, చాలా బాగుంటుంది, చూసేయండి.
సో ఇక్కడ మీకు ఆపోజిట్లో హెల్త్ క్లబ్ కనిపిస్తుంది కదా, రెడ్ క్లబ్ అనేవాళ్ళు ఒకప్పుడు. సో దీనికి ఆపోజిట్లోనే ఇక్కడ నర్సరీ ఉంటుంది. సో ఇక్కడ నర్సరీలో ఆల్మోస్ట్ అన్ని మొక్కలు కూడా ఉంటాయి. ఈ నర్సరీ నుంచి మనకి ప్రొద్దుటూరులో అన్ని నర్సరీస్కి మొక్కలను అయితే సప్లై చేస్తారు. సో ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఏమేమి మొక్కలు ఉన్నాయనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూసేయండి మరి. సో స్టార్టింగ్లోనే ఇలా షో ప్లాంట్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడైతే కాస్ట్ కూడా ఇవి ఎక్కువ ఉన్నావు, కొంచెం బెటరే. 40-50 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో నర్సరీలో ఏ ప్లాంట్ అయినా, ఎంత చిన్న ప్లాంట్ అయినా సరే వాటికి పువ్వులు పూస్తాయి, చాలా హెల్తీగా కనిపిస్తాయి. సో ఇంటికి వెళ్ళిన తర్వాత అవి కొంచెం చేంజెస్ వస్తాయి. బట్ ఏంటంటే నేల మీద అయితే మాత్రం ఏ ప్లాంట్ అయినా బాగుంటుంది. మనం కుంపట్లో నాటుకునే ప్లాంట్స్ అయితే అంత గ్రోత్ ఉండవు, దానికి తగ్గట్టు మనము ఫర్టిలైజర్స్ ఇస్తే బాగా పెరుగుతాయి, లేకపోతే ఎక్కడున్న చెట్లు అక్కడే ఉంటాయి. సో ఇక్కడ చూడండి ఎన్ని బటర్ఫ్లైస్ ఉంటాయో.
సో ఇవన్నీ కూడా షో ప్లాంట్సే. సో ఇక్కడైతే చిన్న చిన్న మామిడి కొమ్మలు కూడా పెట్టారు. సో ఎవరైనా ఇంటి దగ్గర మామిడి చెట్లు అట్లా నాటుకోవాలన్నా కూడా తీసుకెళ్ళొచ్చు. ఇంకా తులసి చెట్లు. సో నేను కూడా తులసి చెట్టు తీసుకోవాలి. మా ఇంట్లో తులసి చెట్టు శాంతించేలాగా ఉంది, అందుకని చెప్పేసి తీసుకుందాం అనుకున్నాం. ఇంకా అక్కడేమో స్నేక్ ప్లాంట్స్ ఉన్నాయి చూడండి. సో స్నేక్ ప్లాంట్స్ చాలా హెల్దీ అండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. సో మంచి ఆక్సిజన్ ఇస్తాయి కదా అవి. సో నేను కూడా తీసుకుంటాను. చిన్న ప్లాంట్స్ ఉన్నాయి ఇక్కడ. స్నేక్ ప్లాంట్స్ ఎక్కడ చూసినా కూడా 200, 300 అలా ఉంటాయి. బట్ ఇక్కడేమో చిన్న మొక్కలు ఉన్నాయి. సో తక్కువ కాస్టే ఉండిండొచ్చు మేబీ. సో అందుకే ఇంకా నేను కూడా ఒక స్నేక్ ప్లాంట్ తీసుకుందాం అనుకున్నాను. ఇవన్నీ షో ప్లాంట్సే. సో ఇదివరకు ఈ ప్లాంట్ మా ఇంట్లో కూడా ఉంది, కానీ సరిగా గ్రోత్ లేదు. ఇంకా ఇటువైపు కూడా షో ప్లాంట్స్, తులసి చెట్లు అలా ఉన్నాయి. తులసి చెట్లు అయితే చాలా హెల్దీగా చాలా పెద్దగా అయిపోయాయి. చిన్న చిన్న చెట్లు అయినా కూడా బాగున్నాయి. ఇది నందివర్ధనంలో, సారీ నూరు వరహాల పువ్వుల్లో పింక్ కలర్ ఇక్కడ. ఇవి మనం ఎక్కువ తిరుపతి, కాణిపాకం అక్కడ వెళ్ళినప్పుడు చూస్తాం కదా, అలాంటి ప్లాంట్స్ ఇవి. సో పెద్ద చెట్లు ఇవి, చిన్న ప్లాంట్స్ ఏం కాదు. సో ఇక్కడ చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో. వాయిస్ అంత క్లారిటీగా లేకపోవచ్చు, ఎందుకంటే గాలి విపరీతంగా ఉంది, పక్కన ఏదో వర్క్ కూడా జరుగుతూ ఉంది. అండ్ ఇక్కడ నేను మీకు ఒక డిఫరెంట్ చూపిస్తాను చూడండి. సో ఏంటి మీకు అర్థమైందా ఇది? సో పైనాపిల్ చెట్టు. సో పైనాపిల్స్ని అలా నాటితే చెట్లు వచ్చేసాయి చూడండి. Golden money plant. ఇంకా పూలు ఏం పూయ, వైట్లోనే ఉంటాయా?
చిన్న చిన్న మొగ్గలు వస్తాయి మేడం, అవి తింటారు మేడం.
ఆహా
తింటే యాంటీ క్యాన్సర్ మేడం మొక్క.
ఆహా, క్యాన్సర్కి సంబంధించినటివి.
ఇది పువ్వు వస్తుందా, ఈ పువ్వు తినాలి మనం, యాంటీ క్యాన్సర్ అండి అది.
ఆహా, దీనికి ఎక్కడ రాలేదన్న ఇంకా పువ్వు వచ్చి.
వచ్చినాయి మేడం,
ఆహా, జాజి పూలు, ఎర్ర జాజి పువ్వుల చెట్లు.
కానీ ఎల్లో కలర్ ఉండేవి గ్రీన్ కలర్.
ఇవన్నీ కూడా షో ప్లాంట్సే. నేను చూపిస్తూ వెళ్తాను, మీరు చూస్తూ వెళ్ళండి. ఇవి ఎల్లో, ఆరెంజ్, ఒకే ఫ్లవర్లో రెండు డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది ఆరెంజ్, అది ఎల్లో.
సో బాగుంటాయి చెట్లు. ఇంటి దగ్గర ఎవరైనా షోకి అలా వేసుకోవాలంటే ఉత్త షో ప్లాంట్స్ అయితే మనకి గ్రీనరీ మాత్రమే ఉంటుంది. అలా కాకుండా కొంచెం ఫ్లవర్స్ కూడా వస్తే బాగుంటుంది కదా. ఇంక ఇక్కడంతా మల్లె చెట్లు, అసలు ఇదంతా కూడా ఒక మల్లె వనం ఉన్నట్టుంది. ఇక్కడ ప్రతి చెట్టుకు పువ్వులు ఉన్నాయి. అండ్ మల్లె ఇది కాలం అంతా ఇంకా సీజన్, మల్లెపూల సీజన్ కాబట్టి పువ్వులు మొగ్గలు చాలా ఉన్నాయి. చెట్లు కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఒక తోటలాగా కనిపిస్తూ ఉంది. ఇదంతా మల్లె చెట్లే. ఇందులో ఎక్కడో ఒకటి శంకు పువ్వుల చెట్టు ఉంది. సో మొత్తం తీగ అల్లుకుంది చూడండి. ఎక్కడ చూసినా అవి శంకు పువ్వుల చెట్టు తీగలు అల్లుకొని పువ్వులు బాగా పూస్తుంది. ఇక్కడ నుండి ఇంకా అన్ని రకాల నూరు వరహాల పువ్వులు ఉన్నాయి. ఎల్లో కలర్ నూరు వరహాలు, పింక్ కలర్. సో ఇవి కూడా ఏవో కానీ చిన్న చిన్న చెట్లు భలే ఉన్నాయి. సో ఇక్కడ కూడా ఒక బ్యూటిఫుల్ బటర్ఫ్లై ఉంది. ఈ నర్సరీ చాలా పెద్ద నర్సరీ అండి. సో ఇది వరకు కూడా నేను ఒక 2 టైమ్స్ అలా వచ్చాను. సో ఇక్కడ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటాయి, ప్లాంట్స్ కూడా బాగుంటాయి. సో ఇక్కడ నుంచి మనకి ప్రొద్దుటూరులో ఉన్న నర్సరీస్కి షిఫ్ట్ చేస్తారు. ప్రొద్దుటూరులో రిలయన్స్ మాల్ పక్కన ఒక నర్సరీ ఉంది. వైఎంఆర్ కాలనీలో పెద్దమ్మ చెట్టు దగ్గర ఒక నర్సరీ ఉంది. అలాగే రామేశ్వరంలో కూడా ఒక నర్సరీ ఉంది. సో ఈ ప్లాంట్స్ కూడా భలే ఉంటాయండి. సో ఇవన్నీ కూడా నేలలో నాటే వాళ్ళకి చాలా బెటర్. సో ఇలా అపార్ట్మెంట్స్లో అలాగైతే కొంచెం గ్రోత్ ఉండవు. సో ఇవన్నీ కూడా షో ప్లాంట్సే. ఈ షో ప్లాంట్స్ కూడా భలే హెల్తీగా ఉన్నాయండి. సో ఇందాక ఇక్కడ మేము వచ్చినప్పుడు వీటికి వాటరింగ్ పెట్టారు, భలే అనిపించింది చూడ్డానికి. సో ఇక్కడ వరకు ఉన్నాయి. ఇక్కడ ప్లాంట్స్ చూడండి ఎంత హైట్గా ఉన్నాయో. అసలు ఇక్కడ ఏదో వేరే ప్లేస్కి వచ్చినట్టు చాలా బాగుంటుంది ఇక్కడ. సో ఇంకా వర్షం పడినప్పుడు అలా వస్తే చూడ్డానికి ఇంకా బాగుంటుంది.
మనకి
వర్షాలు త్వరగా స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా ఈ సీజన్ నుంచే మనం చెట్లు నాటుకోవడం అయితే స్టార్ట్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి చిన్న చిన్న చెట్లు కూడా పెద్ద పెద్దగా అయిపోయాయి. మొక్కలు కాస్త చెట్లు అయిపోయాయి, అంత పెద్దగా ఉన్నాయి. సో నర్సరీ చూసారా, ఇలా వెళ్తూ ఉంటే వస్తూనే ఉంటుంది. సో ఇంక ఎక్కువ లోపలికి వెళ్ళడానికి కూడా నాకు కూడా కొంచెం భయంగా ఉంది. సో ఇదంతా కూడా నర్సరీనే. ఎంత గ్రీనరీగా, ఎంత చల్లగా, ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఇదేదో ప్లాంట్ ఎంత డిఫరెంట్గా ఉందో. వీటికైతే రెడ్ అండ్ వైట్ ఎల్లోలో ఒక ఫ్లవరింగ్ కూడా ఏదో ఉంది.
సో ఎంత డిఫరెంట్గా ఉంది కదా ఈ ప్లాంట్. సో నేను ఈ ప్లాంట్ని ఇదే ఫస్ట్ టైం చూడడం ఇక్కడ. సో ఆల్మోస్ట్ ఇక్కడ చాలానే ఉన్నాయి ఇలాంటి ప్లాంట్స్. సో ఇక్కడ వరకు ఉన్నాయి. ఇంకా ఇక్కడేమో వాళ్ళ టెంట్స్. సో నందివర్ధనం, సారీ శంకుపూల చెట్లు మాత్రం ఎక్కడ చూసినా చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. సో వీటికి మనం చెట్టే నాటుకోని అవసరం లేదు, ఇలాంటివి ఉంటాయి కదా విత్తనాలు. సో వీటికి ఇంకా విత్తనాలు రాలేదు లోపల, ఇలాంటివి వేసినా కూడా వస్తాయి. సో ఇందులో ఉన్నాయి విత్తనాలు. సో చూస్తున్నారు కదా, మొత్తం పెద్ద ప్లేస్ అండి. ఈ నర్సరీ అన్న నన్ను గుర్తుపట్టి అడుగుతున్నారు, ఎప్పుడో 1.5 year 2 years back వచ్చారు, మళ్ళీ రాలేదేమో అని చెప్పేసి. సో అప్పుడు తీసుకున్న మొక్కలు నేను ఇప్పటి వరకు అలానే మెయింటైన్ చేస్తూ ఉన్నా. సో ప్రజెంట్ అయితే ఒక 2 మొక్కలు కావాల్స్తే ఇంతవరకు వచ్చా. ఆల్రెడీ ప్రొద్దుటూరులో ఉన్న నర్సరీ అన్నీ కూడా నేను మీతో షేర్ చేశాను, నర్సరీ ప్లేసెస్. సో ఇది అయితే చూపించలేదు, అప్పుడు వచ్చాం కానీ క్లోజ్లో ఉన్నింది. సో ఇవాళ అయితే ఓపెన్లోనే ఉంది, అందుకే మీకు చూపించగలిగాను. సో ఈ షో ప్లాంట్స్ చూడండి ఎంత హైట్గా ఉన్నాయో. సో అటువైపు ఉన్న ప్లాంట్స్ మొత్తం చూపించాను కదా, ఇప్పుడు ఇటువైపు ఉన్న ప్లాంట్స్ అన్నిటి కూడా చూపిస్తాను, స్లోగా చూస్తూ వెళ్ళండి. సో ఇవి కూడా ఏదో డిఫరెంట్ గడ్డిలాగా ఉన్నాయి కానీ, సో వీటిని కూడా నాటించేసి పెట్టారు ఇలా. ఇవి ఒంటిరెక్క నందివర్ధనాలు. సో ఈ చెట్లయితే నేను ఎన్నిసార్లు నాటినా కూడా అసలు రావట్లేదు, కానీ ఇవి వచ్చాయంటే మాత్రం రోజు దేవుడికి పూలు కొనుక్కోకుండా హ్యాపీగా ఇవే పెట్టుకోవచ్చు. బట్ మా ఇంట్లో బతకట్లేదు. ఇవి కాగితం పువ్వుల చెట్టు, ఇది కూడా ఒకటి ఇంటి ముందర ఉంటే మాత్రం భలే ఉంటుంది అసలు. గోరింటాకు చెట్టు ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు గోరింటాకు పెట్టుకోవాలంటారు కదా. సో ఇక్కడ వాటర్ అంతా ఉంది కానీ వెళ్ళడానికి అక్కడ ఒక పింక్ కలర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, భలే ఉన్నాయి అసలు. చూసారా ఎంత బాగున్నాయో. సో ఇక్కడ ఏదో పక్కనే వర్క్ జరుగుతోంది, అది కొంచెం సౌండ్ ఎక్కువ ఉన్నట్టే ఉంది, డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు మేబీ నా వాయిస్. సో ఇవన్నీ కూడా షో ప్లాంట్సే. సో ఇంకా కొంచెం మనం సీజన్లో వచ్చామంటే చాలా ప్లాంట్స్ ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి, అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు మామూలుగా మనకు రోజెస్ అవన్నీ ఉన్నప్పుడు. సో ఇప్పుడే కదా సమ్మర్ అయిపోయింది, సో ఆ ఎండలకి ఏంటంటే చాలా మొక్కలు పాడైపోయి ఉంటాయి. సో ఇంకా కొంచెం ఆగస్ట్ అలా వస్తే మాత్రం ఈ నర్సరీ ఫుల్గా ప్లాంట్స్తో ఉంటుంది, భలే ఉంటుంది అప్పుడు చూడడానికి. సో ఇప్పుడు చూపిస్తే మీరు అప్పుడు వచ్చి కొన్ని ప్లాంట్స్ తీసుకుంటారు కదా అని చెప్పేసి సో ఇవాళ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను.
సో ఇవి కూడా బాగున్నాయి, నేను కూడా ఒకటి తీసుకుంటా. వైట్ గిన్నెర పువ్వులు. సో ఇక్కడంతా కూడా మందారాలు ఉన్నాయి. సో పింక్ మందారం, వైట్ మందారం. సో మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ మందారాలు ఉన్నాయి. పింక్ ఉంది, వైట్ ఉంది, లైట్ పింక్ ఉంది, రెడ్ ఉంది, అలాగే ఇంకొకటి బిస్కెట్ కలర్ ఉంటుంది కదా, అది కూడా ఉంది. సో ఇక్కడే వర్క్ జరుగుతూ ఉంది, ఆ సౌండే మీకు వినిపిస్తూ ఉంది కదా. సో మందారాల చెట్లు మాత్రం చూడండి ఎంత హైట్ ఉన్నాయో. సో ఇక్కడ మందారం పువ్వులు కూడా కనిపిస్తున్నాయి కదా. సో పింక్, వైట్ అలా ఉన్నాయి. సో మా ఇంట్లో అయితే మందారాలు మాత్రం ఉన్నాయి. మందారాలు ఏంటంటే ఎంత ఎండాకాలం అయినా కూడా బతికే ఉంటాయి. సో ఇవి కూడా ఏవో ప్లాంట్సే, డిఫరెంట్గా ఉన్నాయి చూడ్డానికి, బట్ ఇవేంటో నాకు తెలియదు. సో ఇక్కడ కూడా ఈ ప్లాంట్స్ ఏదో డిఫరెంట్గా ఉన్నాయి కదా, బాగున్నాయి షో ప్లాంట్స్ లాగా. జస్ట్ అవి పింక్ కూడా ఉంటాయి ఇప్పుడు, బట్ కలర్స్లో కూడా కనిపిస్తున్నాయి అవి. ఇంకా ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే అన్నీ ఇలా నాటుతూ ఉన్నారు, చిన్న చిన్న మొక్కలన్నీ. ఇంకా కొంచెం ఆగస్ట్ అలా అయితే ఆల్మోస్ట్ చామంతి, రోజెస్ అన్నీ వస్తాయి. ఇంకా ఇక్కడైతే ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడో ఒక చోట ఒక రోజ్ ప్లాంట్ కనిపిస్తుంది, కానీ ఎక్కువ రోజ్ ప్లాంట్స్ అయితే లేవు. ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే మీకు రెడ్డి కళ్యాణ మండపం కనిపిస్తుంది కదా. సో పక్కనే ఈ నర్సరీ ఉంటుంది. సో మాకైతే ఒక్కొక్క ప్లాంట్ 40 రూపీస్కి ఇచ్చారు. నేను 2 ప్లాంట్స్ తీసుకున్నాను, బట్ చిన్న ప్లాంట్స్ తీసుకున్నానులేండి, అవి కొంచెం పెరుగుతాయి కదా అని చెప్పేసి. పెద్ద ప్లాంట్స్ అయితే కాస్ట్ ఎక్కువనే ఉంటాయి. సో నేనైతే ఈ నూరు వరహాల పూలల్లో పింక్ తీసుకున్నాను. సో చిందిని ప్లాంట్కి అండ్ తులసి చెట్టుకి, సో రెండు తీసుకున్నాను. సో ఇలా కుండీల్లో తామరలు కూడా వేసి పెట్టారు. సో ఆల్మోస్ట్ ఒక 3 to 4 దాంట్లో వేశారు ఇవన్నీ. తులసి మాత్రం చాలా బాగున్నాయి.
మనకి ఇంట్లో అయితే ఇంత పెద్ద గుబుర్లు ఏం రావు, బట్ ఇక్కడ మాత్రం చాలా బాగా వచ్చాయి. సో ఇవి కూడా షో ప్లాంట్సే. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ డెకరేటివ్స్కి యూజ్ చేస్తారు కదా అవి.
సో ఇంకా ప్లాంట్స్ తీసేసుకొని మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్. సో ఇక్కడికి వచ్చి అడిగినా కూడా నర్సరీ ఎక్కడ ఉందంటే ఎవరైనా చెప్తారు. సో వెళ్ళే దారిలోనే మనకి ఈజీగా కనిపిస్తుందండి. అండ్ ఇటువైపు ఏమో శివయ్య టెంపుల్, అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ పక్కనే వారాహి అమ్మవారి టెంపుల్ కూడా ఉందండి. సో ఇక్కడ నవరాత్రులు జరుగుతున్నాయి. వారాహి అమ్మవారి నవరాత్రులు ఈ ఫ్రైడే వరకు జరుగుతాయండి. సో వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఇంకా వచ్చే దారిలో చాలా చెరుకు జ్యూస్ బండి ఉంటుందండి. సో ఇంకా మేము కూడా అటు సైడ్ వెళ్ళాం కదా అని చెప్పేసి ఇంకా చెరుకు జ్యూస్ తీసేసుకొని సో టౌన్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో ఇవాళ నర్సరీ వ్లాగ్ కొంతమందికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో యూస్ఫుల్ అయిన వాళ్ళు ఒక చిన్న లైక్ చేసి, అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో ఒకసారి షేర్ చేయండి. సో ఇంకా అప్కమింగ్స్ వ్లాగ్స్లో చాలా మంచి వ్లాగ్స్ని పోస్ట్ చేస్తాను.
సో చూసారు కదండి, ఇవాల్టి వ్లాగ్ మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేసి, అండ్ ఇవాల్టి వ్లాగ్ ఎలా ఉందో కామెంట్స్లో కూడా షేర్ చేయండి. అలాగే ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే don't forget to subscribe. Thanks for watching. Have a nice day to all.
And happy Sunday to all my YouTube family.